నమస్తే, ఈరోజు మా Uma Madeti kitchen అండి. మనం సగ్గుబియ్యం వడియాలు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: సగ్గుబియ్యం నేను ఒక చిన్న కప్పుకి తీసుకొని నీళ్ళేసి నానబెట్టుకున్నాను అనమాట. సగ్గుబియ్యం ఒక అరగంట గంట ముందు నానబెట్టుకుంటే బాగా మెత్తగా ఉడుకుతాయి. పచ్చిమిర్చి ఒక 15 పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాను, చిన్న పచ్చిమిర్చి అనమాట, మీడియం సైజ్ పచ్చిమిర్చి. అలాగే నువ్వుపప్పు, తెల్ల నువ్వుపప్పు తీసుకున్నాను నేను. కొంచెం ఒక పెద్ద స్పూన్తో స్పూన్లు ఉంటాయి. ఎక్కువ నువ్వుపప్పు వేసుకుంటే బాగుంటుంది. ఈ నువ్వుపప్పు జీలకర్ర వేస్తే ఆ టేస్ట్ సగ్గుబియ్యం వడియాలకి చాలా బాగుంటుంది. అందుకని నువ్వుపప్పు జీలకర్ర ఒక పెద్ద స్పూన్కి తీసుకున్నాను. సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలాగే వాటర్ ఎక్కువ పడుతుంది, మనం 1కి 4 వంతులు చొప్పున వాటర్ వేసుకుందాం మనం. ఇప్పుడు నేను ఈ సగ్గుబియ్యం కుక్కర్లో పెట్టేస్తున్నాను. నేను సగ్గుబియ్యం కుక్కర్లో వేసేస్తున్నాను. నేను ఈ కప్పుతో కప్పుడు వేసుకున్నాను సగ్గుబియ్యం. ఆల్రెడీ అందులో ఒక కప్పు వాటర్ వెళ్ళింది. ఇంకా 4 కప్పులు వాటర్ వేస్తున్నాను నేను. మనం స్టవ్ వెలిగించుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ తక్కువ వేసుకుందాం, తర్వాత చూసి వేసుకుందాం. ఎందుకంటే ఈ వడియాలకి ఎక్కువ సాల్ట్ పట్టదు. ఎండిన తర్వాత ఉప్పు ఎక్కువైతే కనుక తినలేము అస్సలు, చాలా ఉప్పు కసంగా ఉంటాయి. అందుకని కొంచెం వేస్తున్నాను నేను. వేసి ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత నేను స్టవ్ కట్టేస్తాను. స్టీమ్ చల్లారింది, ఇప్పుడు చూద్దాం. ఇలాగా మెత్తగా ఉడికిపోయినాయి సగ్గుబియ్యం. ఇలా ఉడకాలన్నమాట. ఇలాగ ఉడికితే బాగుంటాయి వడియాలు, బాగా పల్చగా వచ్చి చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి బాగాను. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకొని పచ్చిమిర్చి పేస్ట్ అది వేసుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకోవటం ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్ కొంచెం పచ్చి రాకుండా ఒక్కసారి ఒక్క పొంగు రానిస్తాను అనమాట. వేసేస్తున్నాను పచ్చిమిర్చి పేస్ట్. ఆ నీళ్ళు సరిపోతాయి, ఇంకా నీళ్ళు వేయట్లేదు నేను. ఒకవేళ ఇవి ఉడుకుతూ చిక్కబడితే కనుక మనం కొంచెం వాటర్ కలుపుకోవచ్చు, ప్రాబ్లం లేదు, మన ఇష్టం. ఇలా ఉంటే చల్లారి మనం వడియాలు పెట్టుకోవడానికి బాగుంటుంది. ఒక్క 2 నిమిషాలు ఉడికితే చాలు. అప్పుడు మనం స్టవ్ కట్టేసి నువ్వుపప్పు జీలకర్ర కలిపేసి ఇంకా వడియాలు పాలిథిన్ కవర్ మీద పెట్టేసుకోవటమే.
చాలు. ఈ మాత్రం పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక 3 నిమిషాలు ఉడకనిచ్చాను, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం మనం. ఒకసారి వీటిని ఇలాగా కవ్వంతో కూడా ఒక్కసారి ఇలా చిలికేసుకున్నామంటే ఇంకా బాగా బాగుంటాయి ఇంకా వడియాలు. ఒక్కసారి ఇలాగా మనం బాగా చిలికేసుకుంటే ఒక 3-4 నిమిషాలు ఇలా చిలికేయాలి. తోటి మెత్తగా చిలికేసాను. ఇప్పుడు మనం జీలకర్ర వేసేసుకుందాం. అలాగే ఈ తెల్ల పప్పు కూడా వేసేసుకుందాం. వేసేసి ఇలా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక పాలిథిన్ షీట్ మీద ఇవన్నీ వడియాల్లాగా వేసేసుకుందాం. మనం పాలిథిన్ కవర్ ఇలా ఒకటి షీట్ తీసుకొని మనకు నచ్చిన సైజులో చిన్నవి కానీ పెద్దవి కానీ ఇలాగా షీట్ మీద వేసుకోవటమే. చిన్నవి కావాలంటే చిన్న వేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కాస్తున్న ఎండలకి అసలు ఒక రోజులో ఎండిపోతాయి ఇవి. ఇలాగే మనకి పట్టినన్ని కవర్ల మీద వేసేసుకోవటం ఇవన్నీను. మనం ఇలాగా షీట్స్ మీద ఆయన మనం రెడీ చేసుకున్నది సగ్గుబియ్యం మిశ్రమం అంతా మనకి ఎన్ని ఎన్ని షీట్స్ మీద పడితే అన్ని షీట్స్ మీద ఇలాగ వడియాల్లాగా మనకు నచ్చిన సైజ్ వేసుకొని ఎండలో పెట్టేసుకోవటమే. ఒక రోజంతా ఎండితే సరిపోతాయి. ఈ రోజంతా ఎండలో పెడదాం ఇవి. మనకి ఇవన్నీ ఒక రోజు ఎండినాయి అన్నమాట. ఒక రోజు ఎండినవే ఇలాగా చక్కగా వచ్చేస్తాయి. ఇలాగా ఇలా పల్చగా ఇలా వస్తాయి. ఇంత పల్చగా ఉంటాయి అన్నమాట. మనం కుక్కర్లో చేసుకోవటం వల్ల ఇంత పల్చగా ఉన్నాయి. ఇలాగా అన్నీ మనం తీసేసుకోవాలి. ఇంత పల్చగా ఉండడం వల్ల నూనెలో సగ్గుబియ్యం వడియాలు ఎండిపోయినాయి. ఎంత పల్చగా ఉంటాయన్నమాట. మనం కుక్కర్లో ఉడకబెట్టుకోవటం వల్ల ఎంత పల్చగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి నేను ఆయిల్లో వేపు డీప్ ఫ్రై కూడా చేసి చూపిస్తాను ఎంత గుల్లగా ఉంటాయో. మనం స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం. సగ్గుబియ్యం వడియాలు వేపుకుందాం మనం ఇప్పుడు. కొద్ది కొద్దిగా వేసుకుందాం. సగ్గుబియ్యం వడియాలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. మాడిపోకుండా చక్కగా ఇలాగా ఇలా కొంచెం కొంచెంగా వేసి మనం ఇలా డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలాగా ఇలా అనమాట. ఇలా వేసుకుంటే ఇలాగా పొంగినట్టు వస్తుంది అనమాట. మనం కుక్కర్లో వేసుకోవటం వల్ల ఎంత బాగా బాగా పెద్దదిగా పొంగినట్టుగా వచ్చి, మనం కొంచెం పెద్ద వేసుకుంటే అప్పుడు అలాగ కూడా ఉంటాయన్నమాట. ఇలాగే అన్నీ వేయించేసుకోవటం. ఆయిల్లో వేయంగానే చక్కగా బాగా ఉబ్బుతాయి, పొంగుతాయి బాగాను. అలాగే అన్నీ మనకి కావాల్సిన అన్నీ వేపుకోవటం, మిగిలినవి డబ్బాలోని మనం మెత్తబడకుండా ఒక డబ్బాలో వేసి మూత గట్టిగా ఉన్న డబ్బాలోని పెట్టేసుకుంటే సగ్గుబియ్యం వడియాలు ఇంక మెత్తబడకుండా ఉంటాయి, సంవత్సరం అంతా పాడవకుండా ఉంటాయి. మనకు కావాల్సినన్ని ఎప్పుడన్నా చారు, పప్పుచారు, పులుసులు దేంట్లోకైనా ఇవి బాగుంటాయి. డీప్ ఫ్రై చేసుకున్నాం. ఇలాగా చక్కగా ఇలా పొంగి చిన్న చిన్నవే ఇంతలాగా పొంగి గుల్లగా ఇలా బాగుంటాయి. మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవటం వల్ల ప్యూర్గా వైట్గా ఉండవు సగ్గుబియ్యం వడియాలు. మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కదా, అందుకని ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి సగ్గుబియ్యం వడియాలు. ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీ కామెంట్స్, మీ ఫీడ్బ్యాక్ కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే యూట్యూబ్లో Uma Madeti Kitchenకి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.